పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి 6వ జతగా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహా. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగిసి పడుతుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. ఆహాహాహాహాహా. ఐలప్పైల కోకు. ఆహాహా.
రైడర్ కొంచెం 2 అడుగులు వెనక్కి వేసుకో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కానీ జనాలు కేకలేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతా శివాంజనేయ స్వామి సన్నిధిలో. ఆహాహాహాహా. ఐలప్పైల ఆహా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో చెప్పమంటారా? సాక్షి, మన సాక్షిగా చెప్తున్నా, ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. కానీ జనాలు కేకలేలే. ఆహాహాహాహా. జనాలు కేకలేస్తే మధ్యాహ్నం శనగబాయల పాయసం ఫ్రీ. కుత్త కుత్త అంటుంది. ఆహాహాహాహాహా.
ఐలప్పైల కోకో. ఆహాహా.
రైడర్ గొడుగుది. ఓ రైడర్ గొడుగు ఇట్లా పైకి పెట్టు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పులివెందుల పూలంగల్ల కట్ నుంచి కడప కోటేడు సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న బెలగం పొలాల్లో పడుకున్న వదలను. ఆహాహాహాహాహా. ఐలప్పైలహాహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని వెంకట హేమలత రెడ్డి గారి ఎడ్ల జత 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పోతాన్ని మెజార్టీ బద్వేల్ బై ఎలక్షనే. నువ్వు పుట్టింది అనంతపురంలో, నేను పుట్టింది అనంతపురంలో.
లైవ్ క్వాలిటీ ఏ విధంగా వస్తుందన్నా?
రైట్ అయినా రాంగ్ అయినా ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే ఎవరు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. ఏడో జత వారు బయలుదేరి రావాలా?
నా లైవ్ క్వాలిటీ ఏ విధంగా వస్తుందన్నా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి, వావిలాల గ్రామంలో తొక్కుకుంటూ పోవాలి. ఆహాహాహా. ఐలప్పైలహాహా. ఆహా.
నా లైవ్ క్వాలిటీ ఏ విధంగా వస్తుందన్నా కామెంట్ చేయండి.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత లేదు కరెంటు పాస్ గల జనాల్లో నిమిషం 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ జనాల్లో కరెంటు పాస్ గల మీ చప్పట్లే రాత్రి చలికాలం లైలాండ్ దుప్పట్లు. ఆహాహాహాహా. ఏయ్! ఐలప్పైల హాహాహాహా. జనాలు కేకలు అటు చివరికి వెళ్ళిపోతాయి. కేకలు, కేరింతలు.
లైవ్ క్వాలిటీ.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
అన్న వాయిలల గ్రామం నాలుగు పళ్ళ విభాగం వెంకట హేమలత రెడ్డి గారి జత ప్రదర్శనలో ఉంది.
పులి బోన్లో ఉన్నప్పుడు పచ్చాగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఆహాహాహాహా. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు పుట్టింటికి రావాలా, అటు అత్తగారింటికి వెళ్ళాలా? తిరిగి 156 అడుగుల దూరాన్ని లాగితే 30,000 రూపాయల కట్ట కట్ట శివాంజనేయ స్వామి కట్ట. కానీ జనాలు మాత్రం కేకలేలే. ఆహాహాహాహా.
నా Suresh golden Ongole bulls YouTube channel అన్న వెంకట హేమలత రెడ్డి గారి ఒంగోలు బుల్స్ నాలుగు విభాగంలో వాయిలల నాలుగు విభాగం 6వ జతగా వెంకట హేమలత రెడ్డి గారి జత.
ఆహాహాహాహా. ఐలప్పైల
వెంకట హేమలత గారి జతలోన నాలుగు
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని వెంకటగిరి హేమలత నాయుడు గారి ఎడ్ల జత 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 156 అడుగుల దూరాన్ని లాగితే 30,000 రూపాయల కట్ట, కట్ట, శివాంజనేయ స్వామి కట్ట, వావిలాల కట్ట. 5 నిమిషాలు సమయం, సమయం 5 నిమిషాలు. సమయం లేదు మిత్రమా, శరణమా. గబ్బాల పాయసం కుత్త కుత్త అంటుంది.
అన్నా, నెట్వర్క్ సరిగా లేదన్న, అందుకే కట్ అవుతుంది.
ఆహాహాహా.
నెట్వర్క్ సరిగా లేదన్న, ఫోన్ కూడా హీట్ ఎక్కుతుంది ఎండకి. నెట్వర్క్ సరిగా లేదన్న.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 156 అడుగుల దూరాన్ని లాగితే 30,000 రూపాయల కట్ట, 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 శివాంజనేయ స్వామి కట్ట. ఒక్కసారి జనాలంతా కేకలు పెట్టి చివరికి మరి కేకలు, కేకలు. ఆహాహాహా. ఓయ్! పెట్రోల్ లేకపోయినా మంట మండాల ఇవాళ శివాంజనేయ స్వామి సన్నిధిలో. ఆహాహాహాహా. ఓయ్! అప్పల్లాడు వాడు పోతే వీడు, వీడిపోతే వాడు, వాడమ్మ మొగడంటూ ఈ పదవి నాది అని అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా.
నా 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 అన్నా, మట్టి అంటుతుంది అన్న, పైన పెట్టుకోలేదు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా కేకలు, కేరింతలు. ఆహాహా. 3 నిమిషంలో ఉన్నది సమయం, 3 నిమిషములు ఉన్నది మిత్రమా. కానీ వెనుకల మంచి మంచి మహాన్ మేధావులు ఉన్నారు. ఇంకా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా.
నా నెట్వర్క్ ఏం వస్తలేదన్న, లైవ్ కట్ కట్ అవుతుంది. Suresh golden Ongole bulls YouTube channel.
13వ round పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని వెంకట హేమలతారెడ్డి గారి ఎడ్ల జత 12 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషాలు. ఆహాహాహా. గల్లీలో సిక్స్ ఎవడైనా కొడతాడు, పందెంలో కొట్టే వాడికి ఒక రేంజ్ ఉంటాడు. ఆహాహాహా. ఐలప్పైల ఆహాహా. ఆహాహాహా. ఏయ్! ఐలప్పైల ఆహాహాహా. జనాలు కేకలేలా సప్పగున్నారు.
Suresh golden Ongole bulls YouTube channel అన్న.
కేకలు కేకలు.
వెంకటగిరి హేమలత గారి ఎద్దుల జత ప్రదర్శనలో ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతుంది అన్న. 63 మంది చూస్తున్నారు. లైక్
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కర్ర తీసుకో బాబు, కర్ర. సమయం ఒక్క నిమిషము ఉన్నది. కర్ర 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 తీసుకున్నా.
నీ మంచి చిక్కపు కూడా.
30 సెకండ్లు. 15వ రౌండ్ 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు. 10 సెకండ్లు.
Suresh golden Ongole bulls YouTube channel అన్న, లైవ్ ఏ విధంగా వస్తుంది కామెంట్ చేయండి అన్న. వాయిలల గ్రామం నాలుగు పళ్ళ విభాగం వెంకటగిరి హేమలత గారి జత ప్రదర్శనలో ఉంది.
వెంకటగిరి హేమలత గారి బుల్స్ అన్న, ఇప్పుడు ప్రదర్శనలో ఉన్న బుల్స్.
గంగమ్మ తల్లి ఆశీస్సులతో వెంకట హేమలతారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 4548 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి 6వ జత మొదటి స్థానంలో కొనసాగుతున్న. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి మరి, ఎందుకంటే దాదాపు 250 కిలోమీటర్ల పైబడి నుంచి వచ్చిన జత మరి మన గ్రామానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న మరి ఆ జత.
బావా, తిన్నీకేనా? బిర్రే, బిర్రే తిన్నీకే. ఇంకా సాయంత్రమే.